ఫేవరెట్ సాంగ్ అండి. 2 రోజులు టిఫిన్ చేయకుండా 6 సంవత్సరాలు చదువుకున్నాను, కష్టపడ్డాను నేను.
కదా. ఆ పాటని ఆ క్షణంలో ఆ అవసరంలో ఎలా మార్చాం. ఫుల్ బాటిల్ ఎటూ లేదు పెగ్గైనా కొట్టు బ్రదర్,
At a time.
Full bottle ఎటూ లేదు పెగ్గైనా కొట్టు బ్రదర్. రాజధాని నగరంలో బారు బీరు నీది నాది బ్రదరు, స్వతంత్ర దేశంలో మందు కూడా కల్తీదేరా బ్రదర్. మన బాసు దేవదాసు మనదేమో పెద్ద డోసు, మన వద్ద లేదు క్యాషురా తమ్ముడు, మన కీర్తి ఒట్టి గ్యాసురా. మన వాసు దేవదాసు మనదేమో పెద్ద డోసు, మన వద్ద లేదు క్యాషురా తమ్ముడు, మన కీర్తి ఒట్టి గ్యాసురా. అయితే ఏం చేద్దామన్నా, వడ్డీకి తెచ్చుకుని బుడ్డీ చేత పుచ్చుకుని, వడ్డీకి తెచ్చుకుని బుడ్డీ చేత పుచ్చుకొని, రోడ్డు మీద పడ్డాము మందు మందు అంటున్నాము, దేశాన్ని తూలించే తాగుబోతులం brother. Full bottle full bottle full bottle ఎటు లేదు పెగ్గైనా కొట్టు brother.
I thought you were looking for something. <laughs> Oh my God.